నమస్తే మేడం. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో ఈ రోజైతే ఒక కీలక పరిణామం అయితే చోటు చేసుకుంది. ఇందులో భాగంగా లిక్కర్ స్కామ్లో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి రాజకేశ్ రెడ్డికి సంబంధించినటువంటి ఆస్తులు మొత్తాన్ని జప్తు చేయమని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు అడ్వకేట్గా ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి నెక్స్ట్ ఏం జరగబోతుంది? ప్రభుత్వ అంచనాల ప్రకారమే దాదాపుగా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని తేల్చినప్పటికీ ఇందులో లక్ష కోట్ల రూపాయల స్కామ్ దాగుందని అందరూ ఆరోపణలు చేస్తున్నారు. మరి ప్రభుత్వం ఈ- ఈ ప్రజాధనం మొత్తాన్ని వెనక్కి తెప్పించే భాగంలో రాజకేశ్ రెడ్డి ఆస్తులను జప్తు చేస్తుందా? మరి నెక్స్ట్ ఎవరి వరకు ఈ స్టెప్ అనేది వెళ్తుందని మీరు భావిస్తున్నారు?
సరే, ఇక ఎప్పుడైతే కేసు మిథున్ రెడ్డి గారి దాకా వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళి raj kasireddy గారి ఆస్తులను జప్తు చేస్తుంది. మిథున్ రెడ్డి గారు నోరు విప్పి జే బ్రాండ్స్ అధినేత పేరు చెప్తారేమో అనుకున్నాను, చెప్పలేదు, అది అక్కడే జరుగుతా ఉంది. సో raj kasireddy గారి ఆస్తులు ఎప్పుడైతే జప్తు అవుతాయో, ఈ ప్రాపర్టీ ఎక్కడి నుంచి కొన్నారు, ఈ ప్రాపర్టీకి డబ్బులు ఎక్కడివి, ఈ ప్రాపర్టీ ఏ ఇన్వెస్ట్మెంట్తో తీసుకున్నారు, ఇవన్నీ స్టెప్ బై స్టెప్ ఎప్పుడైతే వస్తాయో దీని వెనకాల పాత్రదారులు, సూత్రధారులు అందరూ తెర మీదకి వస్తారు. సో raj kasireddy కాదండి, ఒక ఆర్డీఓ క్యాడర్లో ఉన్నటువంటి పాపం ధనుంజయ రెడ్డి అన్న, కృష్ణమోహన్ అన్న, వీళ్ళందరూ చిన్న చిన్న స్థాయిలు, వాళ్ళ జీతం ఎంతో మీకు తెలుసు. అదే రకంగా వాళ్ళ కొడుకులు మాత్రం కొన్ని కోట్ల కోట్లతో కంపెనీలు పెట్టేసినారు. ధనుంజయ రెడ్డి కొడుకు, కృష్ణమోహన్ రెడ్డి గారి కొడుకులు, వీళ్ళందరూ. సో వీళ్ళందరికీ అంతంత ప్రాపర్టీలు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎవరు బినామీలుగా ఉన్నారు? సో raj kasireddy గారి పాత్ర ఏంటి? IT సలహాదారులు అంటే ఇదేనా? వాళ్ళ జీతం ఎంత ఇస్తున్నారు? ఎంతమంది, డెబ్బై మంది సలహాదారులు పెట్టుకున్నారు కదా, దాంట్లో యాభై ఏడు మంది వాళ్ళ సామాజిక వర్గం వాళ్ళు ఎందుకు పెట్టుకున్నారు? వీరి ఆస్తులు కూడా ఏంటి? సో ముఖ్యంగా raj kasireddy గారు IT సలహాదారుడుగా ఉన్నప్పటి నుంచి, అంతకుముందు ఎప్పుడైతే ఇతను ప్రొఫెషనల్కి వచ్చాడో, ఇతను IT ఎంతెంత కడుతున్నాడో, కట్టకుండా ఉన్న ఆస్తులు ఎంతో, బినామీలు ఇవి పట్టుకుంటున్నారండి. తొందర తొందరలో raj kasireddy గారితో మాత్రమే కాకుండా ధనంజయ్ గారు, కృష్ణమోహన్ గారు ఆస్తుల ప్రాపర్టీలు, వాళ్ళ పిల్లల ప్రాపర్టీలు కూడా సీజ్ చేస్తారు. అసలు ఇవన్నీ దాటి, మిథున్ని దాటి జే బ్రాండ్స్ అధినేత ఆస్తులు జప్తు చేయాలంటే వాళ్ళ అమ్మగారి నుంచి వెనక్కి రాకున్న ఆస్తులు, వాళ్ళ చెల్లికి ఇవ్వకుండా ఉన్న ఆస్తులు, వాళ్ళ తండ్రి గారి పాపం అక్కడక్కడ కూడబెట్టిన ఆస్తులు, తాతగారి వారసత్వం కూడా మగ సంతానం నేనే నాకే రావాలనేటటువంటి పరిస్థితి, ఇవన్నీ కూడా జప్తు చేస్తే మా రాష్ట్రంలో, మా ఆంధ్ర రాష్ట్రంలో పేదరికమే ఉండదండి, అంత రిచ్చే ఉంటది. ఎందుకంటే అంత సొమ్ము మూడు వేల ఐదు వందల కోట్లు దేశాలు దాటే అని ఒకళ్ళు చెప్తుంటే, కొన్ని వేల కోట్లు కొన్ని వేల కోట్లు ఇప్పుడు పాపం కృష్ణమోహన్ అన్న, ధనుంజయ్ అన్న, వీళ్ళందరి అకౌంట్లో వాళ్ళ పిల్లలు పెట్టినటువంటి IT కంపెనీల్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కొడుకు సంబంధించిన కంపెనీలు, వారు ఎంతో మంది రేషన్ కార్డుతో ఉన్న వాళ్ళు విదేశాల్లో కోట్ల కోట్లతో పెడుతున్నటువంటి కంపెనీలు. సో ఇవన్నీ సీజ్ చేస్తారండి. మొన్న ఎప్పుడో డబ్బు దొరికితే, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి సంబంధించిన బినామీ డబ్బు దొరికితే అది నాదేనంటూ దుబాయ్లో అక్కడి నుంచి రికవరీ చేసే ప్రయత్నం చేసినారు. తొమ్మిది కోట్లు పది కోట్లు ఎక్కడ పోయా స్వామి? ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్, ఒక కలెక్టర్, ఒక ఐపీఎస్ ఆఫీసర్ వల్లే సాధ్యం కాదు. ఏం పత్తి వ్యాపారాలు చేస్తున్నారు, మీ వ్యాపారాలు లిస్టు తీయండి అంటూ ఒక్కొక్కటి బయటకు తీస్తే రాష్ట్ర ఖజానా గండిపడింది కదా, నిండిపోతుందండి.
ఓకే మేడం, మరి సుప్రీంకోర్టులో సిద్ధార్థ లూథ్రా గారు వివేకానంద రెడ్డి గారి కేసు గురించి కొన్ని వాదనలు వినిపించారని తెలిసింది. మరి సుప్రీంకోర్టు కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేసినట్టుగా కూడా తెలిసింది. అసలు వివేకానంద రెడ్డి గారి కేసులో ఏమైనా పురోగతి ఉందండి? ఈ కేసు ఎంత దాకా వెళుతుందని మీరు భావిస్తున్నారు?
సార్, పురోగతి సునీతమ్మ గారు సుదీర్ఘ ప్రయాసం, ఇంప్లీడ్ పిటిషన్ సిబిఐతో సరి సమానంగా సిద్ధార్థ లూథ్రా గారిని పెట్టుకున్న ఒక అడ్వకేట్ని, అదే రకంగా ఏదైతే అవినాష్ గారి దగ్గరికి వచ్చి ఆగిపోయినటువంటి కేసు, ఆయన అరెస్ట్ కూడా కాకుండా ఆయనకి బెయిల్ ఇచ్చినటువంటి పరిస్థితి తల్లి అనారోగ్యం గ్రౌండ్స్తో. తల్లి అనారోగ్యం క్లియర్ అయిపోయింది, ఆవిడ ఐసీలోంచి ఏసీ రూమ్కి వచ్చేసారు, రాష్ట్రాలు దాటి వెళ్ళిపోతున్నారు. ఇంకా బెయిల్ క్యాన్సిల్ చేసి ఆయన్ని తదుపరి విచారణకి పిలవల. ఆయన తదుపరి విచారణకి పిలుసుంటే తెల్లవారుజామున ఆరింటికి చనిపోయారని అప్పుడే మాకు ఫ్రెష్గా తెలిసింది అన్నటువంటి పిఏ కృష్ణారెడ్డి గారు, కాదు కాదు నాలుగింటికే అవినాష్ ఫోన్ చేసినాడు, భారతమ్మ మాట్లాడింది, జగనన్నకి ఇచ్చింది, జగనన్న బాధపడ్డాడు, Vivekananda Reddy is no more అన్నారు అంటూ అజయ్ కల్లం గారు చెప్పినటువంటి అంతఃపురంలో కథనం, ఆ నలుగురు అనే ఒక శీర్ష శీర్షిక. సో ఇవన్నీ చూస్తుంటే బ్రహ్మంగారి కాలజ్ఞానం తర్వాత జగనన్న కాలజ్ఞానమే ముందుగానే ఉంది. ఎందుకంటే జరిగేది జరగబోయేది ముందుగానే ఆయన ఊహాగానాలాగా తెల్లవారుజాము నాలుగింటికి ఎలా అయితే యథార్థాలు నెరవేరుతాయి అంటారో అదే టైంలో ఆయన కనిపించినటువంటి పరిస్థితి. సో ఏ ఎయిట్తో ఆగిపోకూడదు కేసు. ఆయన ఎవరికి ఫోన్ చేశారో నైన్ టెన్ తెర మీదకి రావాలని వేచి చూస్తున్న రాష్ట్ర ప్రజలు. కానీ సిబిఐ నా ఇన్వెస్టిగేషన్ పూర్తయిపోయింది, మీకు కావాలంటే మళ్ళీ చేస్తామంటుంది. ఇన్వెస్టిగేషన్ ఎక్కడితో పూర్తయిపోయింది? అవినాష్ గారితో ఎలా పూర్తయిపోతుంది? పోనీ అవినాష్ గారు చంపేశారని ఒకటి రాసేయండి క్లోజింగ్. అంటే ఏ మర్డర్ కేసు మనం ఇచ్చినా ఏమని చెప్పి క్లోజ్ చేస్తున్నారు? అవినాష్ గారికి నాలుగింటికి తెలిసిందంటే ఆయన ఎవరికి చెప్పినారు? వాళ్ళు ఎలా తెలిసింది? అసలు కుట్లేసినటువంటి భారతమ్మ గారి తండ్రి ఎలా అనుమానంగా చనిపోయారు? అన్నీ తెలిసినటువంటి రంగయ్య రంగయ్య ఎందుకు చనిపోయాడు? సో ఇవన్నీ కూడా తెర మీదకి వస్తుందండి. పిఏ కృష్ణారెడ్డి గారు ఎవరైతే సునీతమ్మ గారి మీద, సునీతమ్మ గారి భర్త నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారి మీద, లేకపోతే సిబిఐ గారిలో సిబిఐ అధికారి రామ్ సింగ్ గారి మీద కేసులు వేసినప్పుడు ఆ కేసులు నిలబడవని రామ్ సింగ్ గారికి కూడా తెలుసు. ఎందుకంటే దర్యాప్తు వ్యవస్థ వారి పని వారు చేస్తున్నప్పుడు ఆటంకపరుస్తూ వారి మీద కేసులు వేస్తే వారేం పనులు చేయాలిక? సో ప్రశ్నించే ప్రశ్నోత్తరాలు ఇచ్చే అధికారిని నువ్వు ప్రశ్నించడానికి వీలేదు, నన్ను ఎట్లా ప్రశ్నిస్తావు, నువ్వు సునీతమ్మతో క్లబ్ అయిపోయావు అని మాట్లాడి కేసులు వేసేస్తే అవి నిలబడవని వారికి తెలుసు. కానీ నిలబడి నిలబడకపోని వారి పని వారు చేస్తుంటే బెయిల్ ఇచ్చేస్తే సుప్రీంకోర్టు హైకోర్టుని మొట్టికాయలు వేసింది ఎందుకంత అత్యుత్సాహం మీకు? మీరు ఎందుకని దర్యాప్తు వ్యవస్థలో మీరు తలదూరుస్తున్నారంటూ సుప్రీంకోర్టు తెలంగాణ హైకోర్టుకి పలుమార్లు మొట్టికాయలు వేసినటువంటి పరిస్థితి మనకి తెలుసు. సో ఇక్కడ దర్యాప్తు వ్యవస్థకి స్వేచ్ఛనిస్తే ఖచ్చితంగా నిజాలు వెలుగులోకి వస్తాయి. ఇప్పుడు కూడా సిబిఐ ఏం చెప్పట్లేదులేండి, క్లోజ్ అయిపోయింది అన్నట్ల కావ ఇన్వెస్టిగేషన్ అయిపోయింది, మీకు కావాలంటే మళ్ళీ చేస్తామంటారు. అదేదో రెడ్ వచ్చి మొదలు సామెతలాగా కోడికత్తి కేసులో మళ్ళీ లోతైన దర్యాప్తు చేయండి అని విజయవాడ నుంచి వైజాగ్, వైజాగ్ నుంచి విజయవాడ తిప్పుతూ ఒక దళిత బిడ్డను ఎలా అయితే ఐదున్నర ఏళ్ళు ఇబ్బంది పెట్టినారో అదే మాదిరిగా అదే మాదిరిగా మళ్ళీ ఇక్కడ లోతైన దర్యాప్తు చేయమంటున్నారు. సో ఎన్ని చేసినా అప్పుడున్నటువంటి సాక్షులు లేరు. సో మళ్ళీ ఎయిట్తో ఆగిపోకుండా నైన్ టెన్ తెర మీదకు రావాలని వేచి చూస్తున్న రాష్ట్ర ప్రజలు దర్యాప్తు వ్యవస్థ మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని దయచేసి దర్యాప్తు వ్యవస్థ వారు కాపాడుకోవాలని మా అభ్యర్థన.
మేడం, కోడికత్తి సీను కేసే ఐదు సంవత్సరాలు నడిపించారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇదే తరహాలో గులకరాయి నిందితుడు కూడా మొన్న ఈ మధ్య కనిపించలేదని తెలిసింది. మరి కోడికత్తి కేసులో మీరు కూడా ఇంప్లీడ్ అయ్యి ఉన్నారు. మరి దీనికి సంబంధించినటువంటి సమాచారం ఏంటి మేడం?
సార్, కోడికత్తి కేసు అయినా గులకరాయి కేసు అయినా అక్కడ సలీం గారు చూస్తున్నారు సార్. ఈ కేసుని మనం దగ్గరుండి part of the investigation observe చేస్తున్నాం sir. We are the observers. మనకు తెలిసిన అబ్జర్వేషన్లో ఆయనకి ఎక్కడైనా సానుభూతి లేనిదే ఆయన ప్రయాణం సాగదు. తండ్రి చనిపోయాడని ఓదార్పు యాత్ర, నా మీద గులకరాయి గురి చూసి కొట్టారు. ఆ గులకరాయి గురి చూసి కొడితే దానికి గురుత్వాకర్షణ శక్తి కోల్పోయింది తెలుసా సార్. గులకరాయి కింద పడిపోలే, మాయమైపోయింది. కానీ గులకరాయి ఒక గులకరాయి ఇద్దరిని కొట్టేసింది, బొంపు పడకుండా కొట్టేసింది చూడండి, అలా కొట్టేసింది. కానీ వాళ్ళని ఒలింపిక్స్కి పంపించాలి, కానీ వీళ్ళేంటో జైలుకి పంపించినారు, కానీ వాళ్ళని ఒలింపిక్స్ పంపించాలి. ఎందుకంటే అంత చీకట్లో కూడా గురి చూసి గులకరాయితో కొట్టారు. అసలు అది ఎప్పుడు కాంప్లికేషన్ ఏరియా అక్కడ అజిత్ సింగ్ నగర్ ఎంత. కానీ నైట్ టైం ఎందుకు ట్రావెలింగ్ అని పెట్టుకున్నారు? సాయంత్రం ఐదున్నర తర్వాత ప్రచారాలు కూడా చేయకూడదే, మరి ఎందుకు ఆ కాంప్లికేషన్ ఏరియా? ప్రీ ప్లాన్ స్కెచ్చా, ఎవరో ఒకళ్ళు బలి చేయడానికా? వడ్డీ కమ్యూనిటీ బిడ్డలు సార్ వాళ్ళు, వారధి కట్టిన వారధి కట్టిన దాంట్లో మట్టి పోసినటువంటి కుటుంబాలు వాళ్ళు. వాళ్ళ మీద కేసులు వేసుకుంటే కనకదుర్గమ్మ ఊరుకుంటుందా అండి? అందుకే గులకరాయి గురి చూసి ఒక కన్ను మీద వాప వాపు, రెండో కన్ను వైపు మారిపోయింది. ఆ కొబ్బరి చెప్పులోడు ఎటువైపు కూర్చుంటాడు వాడికి తెలియదు. సో ఇటువంటి పరిస్థితులు, ఇవన్నీ నిలబడని కేసులు, రాష్ట్ర ప్రజలు నమ్మని పరిస్థితి. కొద్ది కూకులు మేము పిచ్చి గొర్రెల్లా కనపడుతున్నాం అంటున్నారు ప్రజలు. ఏదో కథ చెప్తే వినేసి ఈ శుభం కార్డు రెడీగా ఉన్నాం అనుకున్నావా, మేము నమ్మట్లా అని ఎప్పుడైతే పాపం కోడికత్తి కేసులో లోతైన దర్యాప్తు అంటారా, కత్తి ఎంత లోతుకు దిగిందో ఆయనే చెప్పడు. అది బ్రెడ్డో జామో కనీసం తెర మీదకి రావాలి కదా. సాక్షి పేపర్ ఓనర్ బయటికి వచ్చి సాక్ష్యం చెప్పమంటే నేను భయం అంటాడు. సో దయచేసి దళిత బిడ్డలు, ఒడ్డరి కమ్యూనిటీ బిడ్డల్ని తెర మీదకు తీసుకొచ్చి వాళ్ళని కేసుల్లో ఇరికిచ్చి వాళ్ళని భయపెట్టి వాళ్ళతో నిజాలు ఒప్పిద్దామని చేస్తున్నటువంటి ప్రయత్నంలో ప్రజలు దిమ్మ తిరిగే ఓటింగ్ ఇచ్చినారు. నూట యాభై ఒకటి కాస్త పదకొండు కుదించింది. సో ప్రజల్లో మార్పు బిగినైంది. మీ పిచ్చి కథలు నమ్మే పరిస్థితులు ఎవరు లేరు. మీరు పని చేయండి, ఫలితాలు నాశించండి, కథలు చెప్పకండి. ఇది క్లైమాక్స్ సీన్లు పండడానికి ఇది సినిమాలు కాదు, మా జీవితాలు, మా అభివృద్ధి లేదు. లేకపోతే పథకాలు ఇస్తూ పప్పు బెల్లాల పథకాలు పెట్టడం కాదు, అభివృద్ధి చేయండి, రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్ళండి, సైబరా టవర్స్ లాగా సృష్టికర్త చేయండి అంటే మాకు చేతగాక ఏది ఆఫ్రికాలో, సౌత్ ఆఫ్రికాలో పెట్టుబడులు పెట్టి అక్కడ కంపెనీలు వృద్ధి చేస్తున్నాడు. కానీ అమరావతిని మాత్రం ఒక్క ఇటుక మీద బొచ్చడు భారతీ సిమెంట్ అయినటువంటి జగనన్న. అందుకే ప్రజలు మార్పు కోరుకున్నారు. ప్రజా వ్యతిరేకత అనేది వచ్చింది కాబట్టి నా నూట యాభై ఒకటి నుంచి పదకొండు కుదిందండి. సో లిక్కర్ స్కామ్లో కానీ, వివేకానంద రెడ్డి స్కామ్లో కానీ, వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో కానీ తెర మీదకి అక్కడ దాకా వచ్చి ఆగిపోతుంది. అవినాష్ గారి దాకా వచ్చి నెక్స్ట్ స్టెప్ రాట్ల, మిథున్ గారి దగ్గరకు వచ్చి నెక్స్ట్ స్టెప్ రాట్ల. జే బ్రాండ్స్ అధినేత ఎవరు రాష్ట్ర ప్రజలకు తెలుసు. సిన్నాయని ఎవరు చంపుంటారని ఒక ఆప్షన్ వేస్తే రాష్ట్ర ప్రజలకు తెలుసు. కానీ అస్సలు కథ ఎప్పుడు బిగిన్ అవుతుంది? వలలో చిన్న చేపలు పడుతున్నాయి, సొరెప్పుడు పడుతుందని ఎదురు చూస్తున్న రాష్ట్ర ప్రజలు దర్యాప్తు వ్యవస్థ మీద పెట్టుకున్న నమ్మకాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నారు.
Thank you అండి.